మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రఘునాథపాలెం మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించి ఎంజీఎన్ఆర్ఈ జీఎస్ నిధులతో చేపట్టిన అంతర్గత రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు. ముందుగా దొనబండ గ్రామంలోని 58 లక్షలతో చేపట్టిన 18 అంతర్గత సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈర్లపూడి గ్రామంలో మంత్రికి గ్రామస్తులు మంగళహారతితో స్వాగతం పలకగా మంత్రి గ్రామంలో నిధులు 1 కోటి 8 లక్షలతో చేపట్టిన 33 అంతర్గత సీసీ రోడ్డు నిర్మాణ పనులకు, కొల్రబోడు తండాలు 16 లక్షలతో చేపట్టిన 3 అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
మీకు ఎక్స్టెన్షన్ పోల్స్కి అంత ఎందుకు అవుతుంది? మనోళ్ళని ఊరోళ్ళని పిలువు.
మంత్రివర్యులు వ్యవసాయ శాఖ చేనేత జౌళి శాఖ మంత్రివర్యులు వారికి గెలిచి మంత్రి అయిన తర్వాత నేను 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు నేను సర్పంచ్ చేశా. సర్పంచ్ చేసినప్పుడు నాకు వచ్చి భ్రమలో నుంచి ఇంకా బయటికి రాలేదు. ఇంకా కొందరు ఇప్పుడు ఆయన శాంక్షన్ చేసిపోయిన వాటి అంటే ఇచ్చారు. అలా ఆ ప్రాబ్లం తీసుకొచ్చి చాలా ఇబ్బందులు పడి ఈ ఇల్లుండా నోటికి నాలుక లేకుండా అలాగా అభివృద్ధి కోసం ఆయన ఏది అడిగితే భ్రమలో ఉండి ఇది చేసి ఇంకా ఎన్ని రోజులు మైమర్పించి ఇది చేస్తాము. కానీ విషయం ఏంటంటే సార్, ఎక్స్టెన్షన్ బాగా ఉంది సార్. దూరం దూరం ఇల్లు కట్టుకున్నారు, ఏమను అది అట్లే ఆగుతా ఉంది సార్. పోడు భూములకు పట్టాలు సార్. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు వచ్చిన పోడు భూములు పట్టాలు అని ఐటీడీలో.
జన్మించిన సూర్యుడు బాల్యంలో బాధితుల బాధను చూసిండు.